తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధి చేసిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ కే దక్కుతుందన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకుని జూలపల్లిలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, దాసరి ఉష ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ఎన్నికల వేళ తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని నాపై నమ్మకముంచి అభ్యర్థిగా ప్రకటించిన కేసీఆర్కు ధన్యవాదాలు తెలిపారు కొప్పుల. గత 10 ఏళ్లలో తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ అని, కానీ కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకుని అబద్ధాలను ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిందని దుయ్యబట్టారు. ప్రజల తీర్పును శిరసావహిస్తానన్న కొప్పుల మా ప్రభుత్వ హయాంలో చేపట్టిన పనులను కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసి ప్రజలకు మేలు చేయాలన్నారు. సాగునీళ్లు అందక రైతులు రోడ్డెక్కుతున్నారన్న కొప్పుల వెంటనే మేడిగడ్డ బ్యారేజీకి మరమ్మతులు చేయించి రైతులను ఆదుకోవాలన్నారు. కాంగ్రెస్ రంగు రూపు ప్రజలకు తెలిసిందని, హామీలు అమలు చేయకుంటే ప్రజలే కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని అన్నారు.
మనం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, ఒకనాడు ఉద్యమ సంస్థ, ఈనాడు రాజకీయ పార్టీగా అవతరించినది. ఈ పార్టీకి ఒక చరిత్ర ఉన్నది. ఈ పార్టీ ఆషామాషి పార్టీ కాదు, ఏదో గిట్ట తీసేస్తే పోయేది కాదు. ఒక చరిత్ర కలిగిన పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఏ పార్టీ అంటే మీరు ఏం చెప్తారు? నాయకుడు అంటే ఎవరు ఏమని చెప్తారు? అవునా? ఇది తుడిచేస్తే పోతుందా? 50 ఏళ్ళ తర్వాత అడిగినా కానీ ఇదే ముచ్చట. తర్వాత దీని లోతులలో పోలేదు. అందుకే పార్టీకి చాలా వాల్యుబుల్ పార్టీలో మనం ఉన్నాం.
ఈ యొక్క మండల బిడ్డగా మళ్ళీ 2001, 2, 3 ఎన్నికలు, 4లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, 2008లో జరిగినటువంటి బై ఎలక్షన్స్ ఒకసారి గుర్తుకొస్తా ఉన్నాయి. ఆనాడు కొప్పుల ఈశ్వరన్న గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న క్రమంలో ఇక్కడ గ్రామ గ్రామాలు తిరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఊరికి ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, 10 మంది ఉన్నా కూడా ఇల్లు గడప గడప ఉద్యమ కార్యాచరణలో భాగస్వాములు చేయడంతో పాటు మా ఈశ్వరన్నకు మా ఊరి నుండి మంచి మెజారిటీని ఇవ్వాలని వాళ్ళు పడ్డ తాపత్రయము ఇలా మరొకసారి గుర్తుకొస్తా ఉన్నది.